ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ ఐడి చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
ఒక అమ్మాయి ఇంటిని గర్వించే కలలతో పరదేశానికి వెళ్ళింది. జీవితాన్ని నిలబెట్టే ఆశతో వెళ్లిన ఆ అమ్మాయికి ఇప్పుడు అక్కడే ఉరిశిక్ష ఎదురవుతోంది. ఆమె పేరే నిమిషప్రియ. కేరళకు చెందిన ఓ సాధారణ నర్సు. కానీ ఆమె జీవితం ఇప్పుడు అంతర్జాతీయ వార్తల్లోనూ మానవతా చర్చల మాధ్యమాల్లోనూ నడుస్తోంది. ఇది కేవలం నిమిష కథ కాదు, ఇది ఒక తల్లి పోరాటం, ఒక కుటుంబం గుండె చెరిగే వేచిచూపు, ఒక దేశం మానవత్వాన్ని నిలబెట్టే ప్రయత్నం. నిమిష ఎవరు? ఆమె కలలు ఎక్కడ మొదలయ్యాయి? నిమిషప్రియ పాలక్కడ్ జిల్లా కొల్లంగోడ్ గ్రామానికి చెందిన 37 ఏళ్ల నర్సు. తల్లిదండ్రులు గృహ పనుల్లో నిమగ్నమై ఉండగా ఆమె కుటుంబాన్ని ఆదుకోవాలని 2008లో యెమెన్ వెళ్ళింది. ప్రభుత్వ ఆసుపత్రిలో నర్స్గా పనిచేసింది. అక్కడ జీవితం చక్కదిద్దుకుంటూ 2011లో తిరిగి ఇండియా వచ్చి టోమీ థామస్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. కానీ తర్వాత మళ్లీ యెమెన్ వెళ్లిన నిమిష 2015లో తక్కువ జీతానికి ఆసుపత్రిలో పనిచేయడం కాకుండా తన సొంత క్లినిక్ ప్రారంభించాలి అని నిర్ణయించుకుంది. దీనికి చాలా కారణాలున్నాయి. పెళ్ళవడం, తనకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పడడం, దాని తర్వాత ఖర్చులు పెరగడం, ఆదాయం సరిపోవట్లేదు కదా, నేనే సొంతంగా ఎందుకు క్లినిక్ ఓపెన్ చేయకూడదు అన్నది ఆమె ఉద్దేశం. అయితే యెమెన్లో విదేశీయులు వ్యాపారం చేయాలంటే స్థానిక యెమెన్ పౌరుణ్ణి భాగస్వామిగా పెట్టుకోవాల్సిందే. అలా ఆ క్లినిక్ సూపర్వైజర్తో నిమిషాకి పరిచయం ఏర్పడడం, 63% షేరు తను స్టార్ట్ చేయబోతున్న కొత్త క్లినిక్లో ఆ ఓనర్కి రావడం, అలాగే 33% తను ఎక్స్పీరియన్స్ చేయడం అన్నది వీళ్ళిద్దరి మధ్యలో డీలు. ఇందులో భాగంగా తలాల్ అబ్దో మహదీ అనే వ్యక్తితో క్లినిక్ని మొదలుపెట్టింది. ఆయనకు నిమిషప్రియ వైపు పూర్తిగా ఆధిపత్యం ఏర్పడడం మొదలైంది. ఆమె పాస్పోర్ట్ని తీసేసుకొని ప్రయాణాన్ని నిరాకరించేవాడు. క్రమంగా క్లినిక్లోంచి వస్తున్న ఆదాయాన్నన్నీ కూడా తన వైపుకే మళ్లించుకునేవాడు. ఇంకా చెప్పాలంటే ఆమెను ఫిజికల్గా, మెంటల్గా వేధించాడని ఆమె తల్లి ప్రేమకుమారి కూడా చెప్తున్నారు. ఇక్కడ నిమిషప్రియకి కూడా తెలియకుండా ఒక ఘటన జరిగింది. భారతదేశానికి తిరిగి వెళ్లిన నిమిషప్రియ తన భర్తని కూతుర్ని కలవడానికి వెళ్ళినప్పుడు తలాల్ అనే వ్యక్తి ఎవరినైతే నమ్మి క్లినిక్తో తనతో పాటు భాగస్వామ్యానికి ఒప్పుకుందో తనకి తెలియకుండానే తలాల్ మోసం చేయడం సాగింది. తలాల్ వీళ్ళిద్దరి మ్యారేజ్ ఫొటోజు నిమిషప్రియకి తెలియకుండా ఫోటోలు తీయడం, అలాగే టామీ థామస్ని ఆ ఫోటో నుంచి వేరు చేయడం, అంటే ఫోటోని మార్ఫ్ చేసి తలాల్ అండ్ నిమిషప్రియ ఇద్దరు భార్యాభర్తలుగా అక్కడ గవర్నమెంట్కి సంబంధించి ఒక మ్యారేజ్ సర్టిఫికేట్ని నిమిషప్రియ ప్రమేయం లేకుండా తీసుకోవడం జరిగింది. ఆ మ్యారేజ్కి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది.
యెమెన్ రూల్స్ ప్రకారం భర్త చెప్పేదే వేదం, భర్త చెప్పినట్లుగానే ప్రవర్తించాలి. సో ఇక్కడ మనం గమనించాల్సిన విషయాలు ఏంటంటే, తలాల్ ఆమెను తన అంగీకారం లేకుండా, తెలియకుండా పెళ్లి చేసుకుని మ్యారేజ్ని రిజిస్టర్ చేశాడు. అంతేకాకుండా ఆమె పాస్పోర్ట్ని లాక్కున్నాడు. అంతేకాకుండా కొత్తగా వస్తున్న క్లినిక్ దగ్గర నుంచి కూడా మాక్సిమం ఆదాయాన్ని తనే తీసుకోవడం సాగింది. అండ్ నిమిషప్రియాకి ఏ మాత్రం డబ్బులు తిరిగి ఇవ్వని పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే ఆమెను ఫిజికల్గా, మెంటల్గా వేధించాడని ఆమె తల్లి ప్రేమ్ కుమార్ స్వయంగా చెప్తున్నారు. కేసులో నిబంధనల ప్రకారం ఆమె చేసిన ఫిర్యాదు తర్వాత పరిస్థితులు మరింత దిగజారాయి. ఆమెను కొంతకాలం ప్రశ్నించి తర్వాత పోలీసులు కూడా ఆమె కేసుని సీరియస్గా తీసుకోకుండా ఆవిడని విడిచిపెట్టారు. హత్యకు దారితీసిన దురదృష్టకర నిర్ణయం ఇదే. 2017 జులైలో ఓ జైలు వార్డెన్ సలహాతో నిమిష తలాల్ను మత్తుమందుతో నిద్రపోయేలా చేసి తన పాస్పోర్ట్ను తిరిగి తీసుకోవాలి అని ప్లాన్ వేయడం జరిగింది. దురదృష్టవశాత్తు అతడికి ఓవర్ డోస్ కావడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. తర్వాత అతని శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి నీటి ట్యాంకులో వేయడం అన్న అంశం కేసును మరింత హింసాత్మకంగా మార్చింది. ఒక నెల తర్వాత నిమిషప్రియ యెమెన్ సౌదీ సరిహద్దుల్లో అరెస్ట్ చేయబడింది. న్యాయ ప్రక్రియ ఇప్పుడు ఏ విధంగా పనిచేస్తుంది, శిక్షలు, మార్గాలు ఎలా ఉన్నాయి? 2018లో యెమెన్ కోర్టు ఆమెకు మరణశిక్ష విధించింది. 2023లో అప్పీల్ కోర్టు కూడా ఆమెను విజ్ఞప్తిని తిరస్కరించింది. అయినా సిరియా చట్టం ప్రకారం దియా అని పిలువబడే బ్లడ్ మనీని చెల్లిస్తే, బాధిత కుటుంబం క్షమిస్తే శిక్షను రద్దు చేయవచ్చు. అయితే భారత ప్రభుత్వానికి యెమెన్లో అధికారిక సంబంధాలు లేవు. యెమెన్ రాజధాని సనా ప్రస్తుతం హౌతీ రెబల్స్ ఆధీనంలో ఉంది. వాళ్లను ఎవరూ అధికారికంగా ప్రభుత్వంగా గుర్తించలేదు. దీంతో నేరుగా ప్రభుత్వ స్థాయిలో జోక్యం కుదరకపోయింది. చివరి క్షణం వరకు నిమిషప్రియ పోరాటం కొనసాగుతూనే ఉంది. 2025 జులై 16న ఆమెకు ఉరిశిక్ష అమలు కావాల్సి ఉంది. చివరి క్షణంలో మత పెద్దలు, మానవ హక్కుల సంఘాలు, కుటుంబాల చొరవతో వాయిదా పడింది. కానీ బాధితుడి సోదరుడు మాత్రం న్యాయం జరగాలి, ఆలస్యమైనా ఏమీ కాదు అంటూ సామాజిక మాధ్యమాలలో పోస్ట్ చేశారు. ఈ ప్రయత్నాల్లో ముందుగా ఉన్నవారు కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లిమయార్ గారు. ఆయన ద్వారా యెమెన్కు చెందిన సుఫీ పీఠాధిపతి హబీబ్ ఉమర్ బిన్ హఫీజ్ బాధిత కుటుంబాన్ని ఒప్పించే ప్రయత్నంలో ఉన్నారు. అసలు ముందు ఇలాంటివి జరిగాయా? భారతీయులు విదేశాల్లో ఇలానే శిక్షకు గురై దియా ద్వారా క్షమించబడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. అబ్దుల్ రహీం అనే డ్రైవర్ సౌదీలో దియా చెల్లించడంతో ప్రాణదండన నుంచి తప్పించుకున్నారు. యెమెన్లో అమీనా ఆల్ రుఫైఫ్ 1998లో 14 ఏళ్ల వయసులో హత్య శిక్ష పడగా అంతర్జాతీయ ఒత్తిళ్ల కారణంగా అతను విడిచిపెట్టడం జరిగింది. కానీ ప్రతి కేసు కుటుంబం ఒప్పుకతోనే మారుతుంది. అటువంటి అనుమతి లేకపోతే ఏ రకమైన క్షమాభిక్షలు అమలు కావు. ఈ కేసుకి సంబంధించి ఇప్పుడేం జరుగుతోంది?
నిమిషప్రియ తల్లి ప్రేమకుమారి 2024లో కోర్టు అనుమతితో సనా వెళ్లి అక్కడే ఆవిడ చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. Save Nimisha Priya International Action Council ఏర్పడింది. 30 లక్షలకు పైగా బ్లడ్ మనీని సమీకరించగలిగారు. కానీ తలాల్ కుటుంబం ఇంకా ఒప్పుకోలేదు. భారత విదేశాంగ శాఖ ప్రస్తుతం స్థానిక అధికారులతో, స్నేహపూరిత ప్రభుత్వాలతో సంప్రదింపులను కొనసాగిస్తోంది. ఇంతకీ నిమిషప్రియకి ఉరిశిక్ష అమలు అవుతుందా? అవుతుందా అవదా కాలమే నిర్ణయించాలి. కానీ ఆమె చేసింది తప్పే. కానీ ఉరిశిక్ష ఆమెకి న్యాయమే అంటారా? పాస్పోర్ట్ తీసుకెళ్లిన వ్యక్తిని ఆమె తిరిగి పొందాలన్న ఆతురతతో దురదృష్టవశాత్తు ఒక దారుణంగా మారిన సంఘటన. మానవత్వం, శిక్ష, శాంతి, క్షమ ఇవన్నీ ఒకే చోట కలిసినప్పుడు న్యాయం అంటే ఏమిటి అనేది మనమందరం ఆలోచించాల్సిన ప్రశ్న. నిమిషప్రియ కథ కేవలం వార్త కాదు, ఒక తల్లి కన్నీటి కథ, ఒక భారత మహిళ జీవితానికి ఆశ అయిన తీర్పు కోసం పోరాటం. 2025 ఆగస్టు 14న సుప్రీంకోర్టులో మరోసారి ఆమె కేసు విచారణకు రానుంది. ఈ కథ మిమ్మల్ని తాకితే మానవత్వం కోసం మీరు కూడా నిలబడండి. ఒక మనిషి జీవితం కొన్ని మాటలతో, కొన్ని చర్యలతో మార్చవచ్చు. ఇదే ఈరోజు ప్రత్యేక ఎపిసోడ్. మీ అభిప్రాయాల్ని కూడా నాతో పంచుకోండి.
మీ వాహనాన్ని రోడ్డుపై ఆపే అధికారం పోలీస్కి ఉందా? ఒకవేళ ఆపితే మీరేం చేయాలి? చలానాలు పెండింగ్లో ఉంటే వెహికల్ సీజ్ చేసే అధికారం పోలీసులకు ఉంటుందా?
క్లారిఫికేషన్ ఎస్పెషల్లీ మన ఆంధ్ర తెలంగాణ తెలుగు ప్రజలకు కావాలి.
మీ భర్త లేదా అత్తమామలు వేధిస్తున్నారా?
ఈవెన్ అదర్వైజ్ కూడా మ్యారేజ్ ఇల్లీగల్ కదా. సో ఇల్లీగల్ మ్యారేజ్ మీద మళ్ళీ మీరు సెక్షువల్ యాక్ట్ చేశారు కదా, కాబట్టి 20 ఏళ్ళ జైలుకు పోవాల్సిందే.
మీ భార్య మిమ్మల్ని మానసిక క్షోభకి గురి చేస్తోందా?
విక్టిమ్ కూడా ఎగ్జాగరేటెడ్ వర్షన్ ఉండొచ్చు, అదర్ మోటివ్స్ ఉండొచ్చు. ఇది ఒక వెపన్ లాగా వాడతారు కదా.
తండ్రి ఆస్తిలో కూతురికి హక్కు కావాలంటే?
ఏదైనా కంప్లైంట్ మీ దగ్గరకు వచ్చినప్పుడు కాగ్నిజబుల్ అఫెన్స్ కనుక ఉంటే కేసు రిజిస్టర్ చేయండి.
భర్త నుండి భరణం కావాలంటే?
ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ కూడా అండి, వాళ్ళకి లీగల్ నాలెడ్జ్ లేకపోవడం కూడా ఒక ప్రాబ్లమ్.
చెక్ బౌన్స్ కేసులు ఎదుర్కోవాలంటే?
కొన్ని సందర్భాల్లో నిజంగానే చెక్కులు పోయి ఉంటాయి, పోకూడదని అట్లా ఏం లేదు. But you should have a proper evidence.
విడిపోయిన భార్యాభర్తలకు పిల్లలపై ఎలాంటి హక్కు ఉంటుంది?
ఎట్ ఎనీ పాయింట్ ఈ కపుల్ రీయూనియన్ అవుతే వాళ్ళకున్న పిల్లలు డిస్టర్బ్ అవ్వకుండా ఉంటారు, వాళ్ళకి మెంటల్గా స్ట్రెస్ అవ్వకుండా ఉంటారు.
పిల్ వేయాలంటే కావాల్సిందేంటి? వీలునామా రిజిస్ట్రేషన్ తప్పనిసరినా? ఇవే కాదు, ప్రముఖ క్రిమినల్, సివిల్ లాయర్లు, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్, రిటైర్డ్ మెజిస్ట్రేట్లు, జడ్జీలు, జస్టిస్ల సలహాలు, సూచన ప్రత్యేక కార్యక్రమం లాయర్ సాబ్ కేవలం మీ iDream మాత్రమే.